Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. వీసాలపై ట్రంప్ సంచలన నిర్ణయం, భారతీయులకు బిగ్ షాక్. తెలంగాణలో సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలపై కీలక ప్రకటన చేసిన సీఎం రేవంత్ రెడ్డి. ఉత్తరప్రదేశ్లో I love Mohammed బోర్డులపై కేసులు నమోదు, హైదరాబాద్లో నిరసనలు. తెలంగాణ ప్రభుత్వంపై మహిళల నిరసనలు, అమలు కాని 6 హామీలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ H1B వీసాల విషయంలో కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఇకపై అమెరికాలో ఉద్యోగం కల్పించాలనుకునే కంపెనీలు ఒక్కో ఉద్యోగిపై సంవత్సరానికి $1,00,000 చెల్లించాల్సిందే అని ఆదేశాలు జారీ చేశారు. ఈ నిర్ణయం అమెరికాలో ఉద్యోగాలు కలలుకనే భారతీయులపై తీవ్ర ప్రభావం చూపనుందని నిపుణులు భావిస్తున్నారు. 2025 జనవరిలో పదవి చేపట్టినప్పటి నుంచి ట్రంప్ ఇమ్మిగ్రేషన్ విధానాల్లో కఠిన వైఖరిని అవలంబిస్తున్నారు. మా ఉద్యోగాలను కాపాడాలి, శిక్షణ కావాలంటే అమెరికా విశ్వవిద్యాలయాల విద్యార్థులకే ఇవ్వాలి, ఇతర దేశాల వారిని తీసుకురావడం ఆపాలి అని అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవర్డ్ లుట్నిక్ వ్యాఖ్యానించారు. ప్రస్తుతం H1B కింద కంపెనీలకు ఏటా 65,000 వీసాలు, అడ్వాన్స్డ్ డిగ్రీలు ఉన్నవారికి మరో 20,000 వీసాలు ఇస్తున్నారు. ఇప్పటి వరకు వీసా లాటరీలో స్వల్ప రుసుము చెల్లిస్తే సరిపోయేది. కానీ ఇప్పుడు ట్రంప్ విధించిన $1,00,000 ఫీజు పాత రుసుముల కంటే అనేక రెట్లు ఎక్కువ. అంతేకాదు, ఈ ఖర్చు పూర్తిగా కంపెనీల భుజాలపై పడనుంది. H1B visa 3 నుంచి 6 ఏళ్ల వరకు చెల్లుబాటు అవుతుంది. ప్రస్తుతం H1B లబ్ధిదారులు భారతీయులే ఎక్కువ. గత ఏడాది మొత్తం వీసాల్లో 71% భారతీయులకే లభించగా చైనా 11.7%తో రెండో స్థానంలో ఉంది. 2025 మొదటి 6 నెలల్లో అమెజాన్, AWS లాంటి సంస్థలు 12,000కు పైగా వీసాలు ఆమోదించుకున్నాయి. బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు ఎన్నికల నిర్వహణపై నిర్ణయం వాయిదా వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ నెల 30లోగా స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా న్యాయ నిపుణులతో సంప్రదించి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రపతి వద్ద బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే 2 బిల్లులు, అలాగే రిజర్వేషన్లపై 50% పరిమితి తొలగించే మరో బిల్లు పెండింగ్లో ఉన్నాయని రేవంత్ గుర్తు చేశారు. ఈ అంశాలపై 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం తీర్పు వచ్చే వరకు ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడం కష్టమని అన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే బ్యాలెట్ బాక్సులు, ఓటర్ జాబితాలను సిద్ధం చేసింది. పోటీకి ఆసక్తి ఉన్నవారు ప్రచారానికి సిద్ధమవుతూ ఉండగా ప్రభుత్వం మాత్రం చట్టపరమైన అడ్డంకులు తొలగిన తర్వాతే ముందడుగు వేయనుంది. అవసరమైతే హైకోర్టుకు ప్రస్తుత పరిస్థితులను వివరించి గడువు కోరతామని సీఎం తెలిపారు. అందువల్ల ఈ నెల 30లోగా సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలు జరగకపోవచ్చని, మరికొంతకాలం ఆలస్యం అవుతుందని స్పష్టం చేశారు.
ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో సెప్టెంబర్ 9న 9 మంది పేరుతో పాటు మరో 15 మందిపై I love Muhammad బోర్డులు మీలాదున్నబీ సందర్భంగా పెట్టినందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయగా ఈ చర్యను పోలీసులు కొత్త ధోరణిగా పేర్కొన్నారు. ఈ కేసుల నేపథ్యంలో సెప్టెంబర్ 19 శుక్రవారం నమాజ్ అనంతరం హైదరాబాద్ నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్లో నిరసనలు జరిగాయి. అధికారులు ఈ చర్యను సామాజిక సమతుల్యతను దెబ్బతీసే ఉద్దేశపూర్వక ప్రయత్నంగా అభివర్ణించారు. Hafiz Syed Kazim Hussain ఖాద్రీ నేతృత్వంలో యువకుల బృందాలు పబ్లిక్ గార్డెన్, యాకుత్పూరా చౌనీ, నదీర్ అలీ బేగ్ తదితర ప్రాంతాల్లో ప్రదర్శనలు నిర్వహించి మీలాదున్నబీ వేడుకలపై యూపీ పోలీసుల చర్యలను తీవ్రంగా ఖండించాయి. I love Muhammad అని నినదించడం ఆపబోమని, దానికోసం పోలీసులు మరిన్ని ఎఫ్ఐఆర్లు పెట్టినా వెనకడుగు వేయమని నిరసనకారులు స్పష్టం చేశారు. ఈ నిరసనలకు ముందు సోషల్ మీడియా ప్రచారం ఊపందుకుంది. వాట్సాప్, ఫేస్బుక్ తదితర వేదికల్లో అనేక మంది తమ ప్రొఫైల్ ఫోటోలు మార్చి I love Muhammad చిత్రాలను విస్తృతంగా పంచుకున్నారు. కాన్పూర్ పోలీసుల చర్యను మైనార్టీ మతాన్ని అణగదొక్కడానికి చేసిన ప్రయత్నంగా విశ్లేషిస్తూ విస్తృత విమర్శలు వచ్చాయి. ఈ అరెస్టులు దేశవ్యాప్తంగా ఆన్లైన్ ఉద్యమానికి దారితీశాయి. అదేవిధంగా అరెస్టైన వారిని విడుదల చేయాలని డిమాండ్లు పెరుగుతున్నాయి. సోషల్ మీడియాలో షేర్ చేసిన వీడియోలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 హామీలు రాసిన ప్లకార్డులు పట్టుకున్న కొందరు మహిళలు కనిపించారు. సెప్టెంబర్ 18 శుక్రవారం రోజున ఆదిలాబాద్ జిల్లాలో మహిళలు ప్రభుత్వం అమలు చేయని 6 హామీలపై నిరసనలు తెలిపారు. ముఖరాకి గ్రామ సర్పంచ్ గాడ్జే మీనాక్షి మీడియాతో మాట్లాడుతూ, ఈరోజు బతుకమ్మ పాటలు పాడి వీధుల్లో డ్యాన్స్ చేసి నిరసన తెలియజేశాం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మా ఆగ్రహానికి సంకేతం అని అన్నారు. ఆమె మరింతగా మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ 6 హామీలు ఇస్తామని చెప్పింది. కానీ ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా అమలు కాలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి దాదాపు 2 ఏళ్లు అవుతున్నా మాకు వాగ్దానం చేసిన 2500 నెలసరి భృతి ఇంకా రాలేదు అని చెప్పారు. మీనాక్షి ఆరోపిస్తూ, 1000 రోజుల్లో హామీలు నెరవేరుస్తామని కాంగ్రెస్ చెప్పింది. కానీ ఇప్పటి వరకు ఏదీ జరగలేదు, ప్రజలను మోసం చేసింది అని అన్నారు. కాంగ్రెస్ యొక్క 6 హామీలు ఏంటంటే, 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ 6 హామీలు ప్రకటించింది. వీటిలో తెలంగాణ ఉద్యమ కార్యకర్తలకు 250 గజాల ఇల్లు స్థలం, గృహ పథకం కింద 5 లక్షల రూపాయలు, వృద్ధాప్య పెన్షన్ నెలకు 4,000 రూపాయలు, ఆరోగ్య బీమా 10 లక్షల వరకు, రైతులకు ఏడాదికి పంట సబ్సిడీ 15,000 రూపాయలు, కూలీలకు 12,000 రూపాయలు, విద్యార్థులకు 5 లక్షల సహాయం, ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందజేయడం ఉన్నాయి. హైదరాబాద్ తుక్కగూడలో జరిగిన విజయభేరి సభలో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఈ హామీలను ప్రకటించారు. మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ మహాలక్ష్మి పథకంను ప్రకటించారు. దాని ప్రకారం ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, గ్యాస్ సిలిండర్ను 500 రూపాయలకే ఇవ్వడం, ప్రతి కుటుంబంలోని మహిళలకు నెలకు 2,500 ఆర్థిక సహాయం అందించడం ఉంటుందని హామీ ఇచ్చారు.
ఇవాళ ముక్కరాకే గ్రామంలో ఆడపడుచులు అందరూ మేము బతుకమ్మ ఇక్కడ రోడ్డు మీద బతుకమ్మ ఆడుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సార్కు అందరూ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో కాంగ్రెస్ పార్టీ ముంచిండు ఉయ్యాలో అనుకుంటా బతుకమ్మ ఆడినాము. ఆడడమే కాదు, ముంచిండు సారు. 6 గ్యారంటీలు ఇస్తామని హామీ ఇచ్చారు, ఒక గ్యారంటీ కూడా అమలు చేస్తలేరు. 6 గ్యారంటీలు ఇస్తాను మేము అడిగినామా, ఆడపడుచులందరూ పడుచుపోయి అడిగినామా వాళ్ళకు ఇంత మాకు తులం బంగారము ఎక్కువ ఇయ్యండి సారు, మాకు 1 లక్ష సరిపోతలేదు మేము అడగలేము. పెన్షన్ వాళ్లకు 2000 సరిపోతుంది కేసీఆర్ సార్ ఇస్తే మేము 4000 ఇస్తామని హామీ ఇచ్చాడు. ఇంకా ఇంటికాడ కూర్చున్న వాళ్ళకు 2500 మహాలక్ష్మి పథకం ఇస్తామన్నారు. మేము అడిగినామా, అది కూడా ఒక మహిళకు కూడా ఇంకా అమలు చేస్తలేము. ఆశతోటి ఆశ చూస్తున్నాము. రెండు సంవత్సరం అయిపోతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్క హామీ కూడా చేస్తలేడు. ఇట్లా మోసం చేస్తాడు అని అనుకోలేము మేము. అందరు ఓట్లు గుంచిండు, ఇప్పుడు కూర్చున్నారు అయిపోయా, మేము మాకు మోసం చేసిండు. అందుకోసం ముక్కరాక గ్రామంలో ఇవాళ రోడ్డు పైన వచ్చిన మేము అందరు ఆడబిడ్డలు ఆడ మహిళలు మొత్తం బతుకమ్మ ఆడుకుంటా 6 మహిళలు 6 గ్యారెంటీలతోనే ఈ పాట పాడుకుంటా మేము ఇక్కడ జరుపుతున్నాము, నిరసన చేసినాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.